ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఒవైసీ కీలక వ్యాఖ్యలు. ఏదో రోజు హిజాబ్ ధరించిన మహిళ భారత ప్రధాని అవుతారనేసి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదో ఒక రోజు హిజాబ్ ధరించిన మహిళ ఖచ్చితంగా భారతదేశ ప్రధానమంత్రి అవుతారు, ఇది నా కల అంటూ ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఒవైసీ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మహారాష్ట్రలోని షోలాపూర్లో శుక్రవారం మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో ఆయన ప్రసంగించారు. భారత రాజ్యాంగం కల్పించిన సమానత్వాన్ని, సమ్మిళత్వాన్ని ప్రస్తావిస్తూ అసదుద్దీన్ ఈ వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగం ఎవరినైనా అత్యున్నత పదవిలో కూర్చోబెడుతుందనేసి, మతంతో సంబంధం లేకుండా ఎవరైనా ప్రధాని కావచ్చని పునరుద్ఘాటించారు. ఓవైసీ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడ్డారు. భారతదేశం హిందూ నాగరికత కలిగిన దేశం, భారత ప్రధానమంత్రి ఎప్పుడూ ఒక హిందువే అయి ఉండాలి, దీనిపై మాకు పూర్తి విశ్వాసం ఉంది అని అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మ స్పందించారు. రాజ్యాంగం ఎవరిని అడ్డుకోదు, కానీ ముందుగా ఒక పస్మాండా ముస్లిం మహిళలు లేదా హిజాబ్ ధరించిన మహిళను మీ పార్టీ అధ్యక్షురాలుగా చేయండి, దేశం గురించి తర్వాత మాట్లాడండి అంటూ బీజేపీ అధికార ప్రతినిధి షెహబాద్ పూనావాలా ఎక్స్ వేదికగా స్పందించారు. ఎంఐఎం అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ నిన్న మహారాష్ట్రలోని షోలాపూర్ జరిగిన బహిరంగ సభలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదో ఒకరోజు హిజాబ్ ధరించిన మహిళ భారత ప్రధాని పీఠంపై కూర్చుంటారనేసి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇది రాజకీయ అంశాల్లో కీలకమైన చర్చగా మారుతుంది. బీజేపీ నేతలు స్పందిస్తున్నారు. అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మ, ఇటు బీజేపీ అధికార ప్రతినిధి పూనావాలా కూడా స్పందించారు. దీనిపై మరిన్ని రానున్న రోజుల్లో మరిన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్న స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అసదుద్దీన్ ఎప్పుడు చేసిన అతను కీలకమైన వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగానే కనబడుతుంటాయి. భారత ప్రధాని పీఠం పైన హిజాబ్ ధరించిన మహిళ కూర్చోండి అంటూ ఒక ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ ఇప్పటి వరకు అతను పార్టీలో అధ్యక్షురాలకే ఒక మహిళకు ఇప్పటివరకు కేటాయించలేదు. ఈవెన్ ఎమ్మెల్యే కేటగిరీలో కూడా ఆయన ఒక మహిళ కూడా కేటాయించలేని ఎస్ఐ పలువురు బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. బీజేపీ అధినాయకత్వం కూడా ఈ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకునే అవకాశం కనబడుతుంది. రానున్న రోజుల్లో ఇది రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపే అవకాశం కనబడుతుంది.